Welcome to First News 4U channel. This is Satyam Prasad. ఒంటరి ఏనుగు చెరువులో పడి అవస్థలు పడుతున్న నేపథ్యంలో అటవీ శాఖ అధికారులు అత్యంత చాకచక్యంగా సుమారు 12 గంటల పాటు కష్టపడి రెండు కుంకి ఏనుగులతో పాటు జేసీబీ క్రేన్ సహాయంతో ఆ ఒంటరి ఏనుగును చెరువు నుంచి బయటకు తీసిన ఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఆంధ్ర తమిళనాడు సరిహద్దు ప్రాంతమైన దిగువ కణతల చెరువు దగ్గర నుంచి సుమారు 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుడ్డోడి చెరువులో అటువైపుగా వస్తున్న ఒక ఒంటరి ఏనుగు గత 2 నెలల క్రితం ఆ ఒంటరి ఏనుగు కాళ్లకు గాయాలై అది కుంటుకుంటూ ఆ చెరువులో వస్తూ ఈదలేక చెరువులోనే నడి చెరువులో పడిపోవడంతో సమాచారం అందుకున్న, అంటే దాదాపు శనివారం రాత్రి ఆ చెరువులో పడినట్లుగా సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో ఉదయం సుమారు 8 గంటల ప్రాంతంలో స్థానికులు గుర్తించి అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో ఆదివారం మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో సరంజామాతో అటవీ శాఖ అధికారులు చెరువు వద్దకు చేరుకొని జేసీబీ క్రేన్ల సహాయంతో సుమారు నడి చెరువు నుంచి ఒడ్డుపైకి సాయంత్రం సుమారు 5 గంటల ప్రాంతంలో వాటిని ఒడ్డుకు చేర్చడం జరిగింది. అనంతరం ఒడ్డులో తన రెండు కాళ్లు కూరుకుపోవడంతో పలమనేరు నుంచి రెండు కుంకి ఏనుగులను తీసుకుని వచ్చి వాటి సహాయంతో ఆ ఏనుగును మచ్చిక చేసుకొని దానికి బెల్ట్ను కట్టి క్రేన్ జేసీబీ సాయంతో వాటిని వెంటనే బయటికి తీశారు. అంటే సుమారు 10 గంటల పాటు శ్రమించి వాటిని బయటికి తీయడం జరిగింది. వెంటనే మత్తు ఇంజెక్షన్ ఇచ్చి ఆ ఒంటరి ఏనుగును జూ పార్క్ కు తరలించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మొత్తానికి అటవీ శాఖ అధికారులు అయితే అతి కష్టం మీద ఆ ఒంటరి ఏనుగును బయటికి తీయడం జరిగింది.